హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరి మరొక చిన్న చాటు వీడియోతోని మీ ముందుండాలని నేను ఆశిస్తున్నాను. అయితే ఇంతకుముందు మరి నంబర్ వన్ నీతిమంతుడు, మొదటి నీతిమంతుడు, రెండవ నీతిమంతుడు, మూడవ నీతిమంతుని గురించి కూడా మనం తెలుసుకున్నాం. మూడవ నీతిమంతుల్లో కూడా మూడు రకాల మంది, అంటే రెండు రకాలు అలాగా ఉన్నారు, రెండు రకాలు అలాగ ఉన్నారు. అపోస్తులైన పౌలు కాక మరొక రెండు రకాలు అలాగున్నాయి. మరి అలాగున్నారు కాబట్టి వాళ్ళ గురించి మనం చూసుకున్నాం. ఆ రెండు రకాలు గోడ మీద పిల్లిలాగా ఒక్కైనా, మరి మరొక ఆయన ఏం చేసిండంటే రోగం కొరకే, ఖాళీ రోగం కొరకు మాత్రమే నమ్ముకొని ఉన్నట్టుగా మనము చూసాము. మరి ఆ ముగ్గురు వీళ్ళిద్దరు అంటే ఐదుగురు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఐదు రకాలు ఉంటారు. చాలా రకాలు ఉంటారు కానీ ముఖ్యమైన నేను చెప్తున్నా ఐదు రకాలుగా ఉంటారు. కొంతమంది ఏమో రోగం కొరకే నమ్ముకుంటారు. ఎన్ని వాక్యాలున్నా ఆ రోగం మందము వాళ్ళ మందమే ఉంటారు. ఇంకా కొంతమంది ఏమో పూర్తిగా లోకాశలను వదులుకోలేక వాటిని కూడా కొంచెం కొంచెము రుచి చూస్తూ, ఆ రుచి చూస్తూ ఏం చేస్తారంటే ఇటు సగము అటు సగము గోడ మీది పిల్లిలాగా ఉంటారు. ఆటమైతే అటు దొరుకుతాయి పిల్లి, లేకుంటే ఇటు దొరుకుతాయి. అట్లా అంటే బాగా క్రైస్తవులకు ఏదైనా బాధలు మెండు ఏదైనా వచ్చినప్పుడు అటు లోకంలో వైపు తిరుగుతారు వాళ్ళు, ఆ గోడ మీద పిల్లిలాగా ఉన్నవాళ్ళు లోకం వైపు, లేకుంటే ఎటు కాకుండా ఉంటారు. అలాంటి వారికి పరలోక రాజ్యం ఉండదు. దేవుని బిడ్డలారా, మనము అలాగుండకూడదు. అవసరమైతే నీతి రాజ్యాన్ని దేవుని రాజ్యమే చేరుకుంటాం. సచ్చినా బతికినా ప్రాణం పెట్టుటానికైనా సిద్ధంగా ఉన్నట్టు మనం ఉండాలి. అలాంటి ఉద్దేశం కలిగి ఉండాలి. కానీ మరి ఇటు సగము అటు సగం ఉంటే ఎటు కాకుండా మనం ఉంటాము. మన దేవుడు సృష్టికర్త అని మనకు తెలుసు. సంపూర్ణంగా మరి ఆయనను అర్థం చేసుకోవాలి. ఆ యొక్క ఇస్కరియోతు యూద లెక్క మనం ఉండకూడదు. ఎన్ని అద్భుతాలు ఆయన చూసిండు, ఆశ్చర్యకార్యాలు చూసిండు. యేసుప్రభు వెంబటుండి యేసుప్రభు చేసిన అద్భుతాలన్నీ చూసి కూడా ఆయన చివరికి ఆయన ఆయన ఆ ఎండి నాణాలను అటు ఇసిరేసి ఉరేసుకొని చచ్చిపోయినట్టు మనము బైబిల్లో చూస్తున్నాం. కానీ చివరికి తెలుసుకుంటే లాభమేంది? అంత అయిపోయినాక, కుందేలు వెళ్ళిపోయినాక పొదగొట్టుకున్నట్టు. చివరికి అంత అయిపోయినాక అయ్యో నేను గట్లుండకపోతే గిట్లుండకపోతే అంటే ఆ దేవుని ఉగ్రత దినం వచ్చినాడు ఎందుకు అది పనికిరాదు. ఆ బాధ ఎంత ఏడ్చినా మొత్తుకున్నా రాదు. ఏమున్నా కానీ దీపం ఉండంగానే ఇల్లు చక్క పెట్టుకోమని దేవుడు అంటున్నాడు. కాబట్టి దీపం ఉండంగానే, మనకు సమయం ఉండంగానే దేవునిలో సంపూర్ణంగా మనము ఎదగాలి, నమ్మకంగా ఉండాలి. మనుషులకు ఈ భయపడకూడదు, శరీరాన్ని చంపే వారికి భయపడకూడదు, ఆత్మను చంపే దేవునికి మాత్రమే మనం భయపడాలి. దేవుని బిడ్డలారా, అలాంటివి ఉందాం, మనం బలంగా ఉందాం. ఈ ఇంతమందిలో మరి మనం ఐదుగురిలో ఎవరిలాగా ఉన్నాము? కానీ బలంగా ఉండాలి. సౌలులాగా, సౌలు పౌలుగా మారినగా, పౌలులాగా, పేతురులాగా, మరి ఇలాంటిగా మనం ఉండాలి. ఎందుకంటే సమస్తాన్ని సృష్టించిన వాడు యేసుక్రీస్తే, ఆయననే దేవుడే మనం తెలుసుకున్నాం కాబట్టి అందులో నుండి ఏ మాత్రం కుడికైనాను ఎడమకైనాను తొలగిపోకుండా ఉండాలి. అలాంటివి ఉందాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్.